కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ప్రకృతి ఒక్కోసారి తల్లిలా ప్రేమగా కాపాడుతుంది, మరోసారి కన్నెర్ర చేసి తన శక్తిని చూపిస్తుంది. ఆకస్మికంగా సముద్రాలు ఉప్పొంగినా, నదులు ఉగ్రరూపం దాల్చినా ఆమె కోపం ముందు మనుషుల జీవితాలు చాలా చిన్నవిగా అనిపిస్తాయి. రీసెంట్ గా చైనా నేపాల్ బార్డర్లో ఉన్న బోటెకోసి నది అలాంటి కోపాన్నే చూపించింది. ఒక్క రాత్రిలో జీవితాలను చిదిమేసింది, ఆశలను ఆవిరి చేసింది, బిజినెస్ ని, ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్స్ ని చిన్న భిన్నం చేసేసింది. ఈ వరదలు ప్రకృతి శక్తిని మరోసారి గుర్తు చేశాయి. ఈ వీడియోలో అసలు ఈ వరద ప్రమాదం ఎలా జరిగింది, ఎంత నష్టం వాటిల్లింది, అసలు దీని వెనుకున్న కారణాలేంటి, మనుషులు చేసిన తప్పులేంటో చూద్దాం. జూలై 8, 2025 తెల్లవారుజామున 3:15 చైనా నేపాల్ సరిహద్దులోని నేపాల్ రసువా జిల్లాలో బోటెకోసే నది ఒక్కసారిగా ఉప్పొంగింది. ఈ ఆకస్మిక వరదల కారణంగా నేపాల్ చైనాను కలిపే క్రూషియల్ మితేరి, ఇదొక ఫ్రెండ్షిప్ కైండ్ ఆఫ్ బ్రిడ్జ్ అన్నమాట, అది పూర్తిగా కొట్టుకుపోయింది. ఈ బ్రిడ్జ్ కాఠ్మాండు నుండి 120 కిలోమీటర్స్ దూరంలో ఉన్న రసువాగడి వద్ద నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది రెండు దేశాల మధ్య ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ కి ముఖ్యమైన లింక్ అన్నమాట. ఈ బ్రిడ్జ్ నేపాల్ కు చైనా నుండి వస్తున్నటువంటి ఎలక్ట్రిక్ వెహికల్స్, ఎలక్ట్రానిక్స్ అండ్ ఇతర వస్తువులు ఏవైతే ఉంటాయో వీటికి ప్రధాన మార్గం అన్నమాట, వీటిని ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ చేసుకోవటానికి. ఇప్పుడు ఇది పాడైపోవటం వల్ల రెండు దేశాల మధ్య ట్రేడ్ తీవ్రంగా దెబ్బతింది. ఈ వరదల వల్ల 9 మంది మరణించారు, 19 మంది గల్లంతయ్యారు. వాళ్ళ ఆచూకీ తెలియదు. గల్లంతైన వారిలో 6 చైనీస్ వాళ్ళు ఉంటే 3 నేపాల్ పోలీసులు ఉన్నారు. ఇక 9 మంది సామాన్య పౌరులు ఉన్నారు. చైనా వైపు కూడా 11 మంది గల్లంతైనట్లుగా అక్కడి రాష్ట్ర మీడియా చెబుతుంది. గల్లంతైన చైనీస్ పౌరులు చైనా సహాయంతో నిర్మాణంలో ఉన్నటువంటి ఇన్లాండ్ కంటైనర్ డిపార్ట్ వద్ద పనిచేస్తున్నటువంటి కార్మికులు. మరణించిన 9 మందిలో 5 శవాలను మాత్రమే గుర్తించగలిగారు. మిగిలిన శవాలు తీవ్రంగా దెబ్బతినటం వల్ల గుర్తింపు కూడా కష్టంగా ఉందని నేపాల్ పోలీసులు చెబుతున్నారు. వరదలు రసువాగడిలోని డ్రైపోర్ట్ వద్ద ఎలక్ట్రిక్ వెహికల్స్ తో కలుపుకొని మొత్తం 200 vehicles, 23 cargo containers and 6 freight trucks and ఇతర వస్తువులు కూడా కొట్టుకుపోయాయి. 1100 మీటర్లకు పైగా రోడ్లు 10 వేరువేరు ప్రదేశాల్లో దెబ్బతిన్నాయి. 4 హైడ్రో పవర్ ప్రాజెక్టులు రసువాగడి, త్రిశూలి 3A, చిలేమి, బెని ఈ 4 ప్రాజెక్టులు దెబ్బతినటంతో 211 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి ఒక్కసారిగా నిలిచిపోయింది. 16 కిలోమీటర్ల పొడవైన కొడారి హైవే కూడా తీవ్రంగా దెబ్బతింది. ఈ హైడ్రో పవర్ ప్రాజెక్టులలో రసువాగడి హైడ్రో పవర్ ప్రాజెక్ట్ ఈ ఒక్క ప్రాజెక్ట్ నుండే 111 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. ఇది ఇప్పుడు అత్యంత తీవ్రంగా దెబ్బతింది. దీని డ్యామ్ గేట్ పూర్తిగా కొట్టుకుపోయింది. మిగిలిన 3 ప్రాజెక్టులు తక్కువ నష్టాన్నే చవిచూశాయి, కానీ వాటి రిపేర్కి ఎక్కువ సమయం పట్టవచ్చు. ఇక మరోవైపు రసువాగడి టిమురే ప్రాంతం విద్యుత్, ఇంటర్నెట్, టెలిఫోన్ సేవలు లేకుండా 3 రోజులుగా బయటి ప్రపంచంతో సంబంధం లేకుండా తెగిపోయింది.
ఇంత అకస్మాత్తుగా వరదలు రావటానికి కారణం ఏంటనేది ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఈ విషయం అందరూ తెలుసుకోవాలి. ఈ వరదలు చైనా టిబెట్లోని లెండే రివర్ నుండి ఆకస్మిక ప్రవాహం వల్ల సంభవించాయి. నిపుణులు చెబుతున్న దాని ప్రకారం గ్లేషియర్ లేక్ అవుట్బర్స్ట్ ఫ్లడ్ అంటే GLOF గ్లాఫ్ వల్ల ఈ వరదలు వచ్చి ఉండవచ్చు అని చెబుతున్నారు. ఎందుకంటే సమీప ప్రాంతంలో గత 24 గంటల్లో కూడా ఎక్కడా గణనీయమైన వర్షం అయితే లేదు ఇంత భారీ ఎత్తున ఫ్లడ్స్ రావటానికి. International Centre for Integrated Mountain Development ICIMOD satellite imagery ఆధారంగా టిబెట్లోని లాంగ్టాంగ్ హిమాల్ రేంజ్ ఉత్తరంలో ఉన్నటువంటి ఒక సూపర్ గ్లేషియర్ లేక్ ఒక్కసారిగా ఖాళీ అవ్వటం వల్ల ఈ వరద వచ్చిందని నిర్ధారించింది. అలాగే Nepal's Department of Hydrology and Meteorology ప్రకారం లేండే నది ఎగువ ప్రాంతంలో పర్మాఫ్రాస్ట్ కొలాప్స్ అంటే చాలా కాలంగా గడ్డకట్టి ఉన్న మట్టి కరిగిపోవటం వల్ల ఈ వరదలు వచ్చాయి అనే ఒక కారణం కూడా చెప్తుంది. ఇప్పుడు ఈ గ్లాఫ్ని మరింత సింపుల్గా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. గ్లేషియర్ లేక్ అవుట్బర్స్ట్ ఫ్లడ్ అనేది గ్లేషియర్స్ లేదా మంచు కరిగినప్పుడు ఫామ్ అయ్యే లేక్స్ అన్నమాట. ఈ గ్లేషియర్ లేక్స్ ఒక్కసారిగా ఉప్పొంగి పెద్ద మొత్తంలో నీరు దిగువ ప్రాంతాలకి వేగంగా ప్రవహించటం వల్ల ఆకస్మిక వరద వస్తుంది. దీన్నే గ్లాఫ్ అంటారు. ఈ సరస్సులు సాధారణంగా హిమాలయాలు వంటి ఎత్తైన పర్వత ప్రాంతాల్లోనే ఏర్పడతాయి. ఇక్కడ మంచు లేదా రాతి గోడలు నీటిని అడ్డుకుంటాయి. ఈ గోడలు ఒక్కసారిగా బద్దలైన నీరు ఓవర్ఫ్లో అయితే లక్షల లీటర్ల నీరు కొన్ని గంటల్లోనే దిగువకు దూసుకొచ్చేస్తాయి. ఇది చాలా డిస్ట్రక్టివ్గా ఉంటుంది. ఎందుకంటే ఈ నీరు గ్రామాలు, రోడ్లు, బ్రిడ్జెస్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని పూర్తిగా కొలాప్స్ చేసేస్తుంది. గ్లాఫ్ కరగటానికి క్లైమేట్ చేంజెస్ కూడా ఒక ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. గ్లోబల్ వార్మింగ్ వల్ల గ్లేషియర్ లేక్స్ చాలా వేగంగా కరిగిపోతున్నాయి. అలాగే హిమాలయాల్లో దీర్ఘకాలికంగా గడ్డకట్టినటువంటి మట్టి, దీన్నే పర్మాఫ్రాస్ట్ అంటారు, అది ఎప్పటి నుంచో ఉంటుంది. ఉష్ణోగ్రతలు పెరగటం వల్ల ఈ మట్టి కరిగిపోతుంది. దీనివల్ల సరస్సులని అడ్డుకునేటువంటి న్యాచురల్ వాల్స్ కూడా కుప్పకూలిపోతాయి. ఇది గ్లాఫ్కి దారితీస్తుంది. హిమాలయాల్లో నిర్మాణాల్లో ఉన్నటువంటి రోడ్లు కానీ లేదా హైడ్రో పవర్ ప్రాజెక్టులు లేక్స్ని వీక్ చేస్తాయి. ఇది కొన్ని సందర్భాల్లో గ్లాఫ్కి దారితీస్తుంది. ఇలా మనిషి చేస్తున్న తప్పులు ఇలాంటి కలామిటీస్కి కారణమవుతున్నాయి. దీన్నే మనం ప్రకృతి కన్నెర్ర చేస్తుంది అంటాం. ప్రకృతికి ఊరికే ఎందుకు కోపం వస్తుంది? మనిషి చేసిన తప్పులకి చెల్లించుకునే మూల్యమే ఇలాంటి వరదలు. ICIMOD నిపుణులు హిమాలయన్ ప్రాంతంలో గ్లేషియర్ లేక్ డ్రైనేజ్ సంఘటనలు క్లైమేట్ చేంజ్ వల్ల ఇటీవల చాలా ఎక్కువగా పెరిగాయని చెప్తున్నారు. ఈ రకమైన విపత్తులు భవిష్యత్తులో మరింత తీవ్రమవుతాయని, దీనికి నేపాల్ చైనా మధ్య రియల్ టైమ్ డేటా షేరింగ్ అవసరమని సూచించారు. ఈ వరదల బీభత్సం ఇలా ఉంటే రక్షణ దళాలు సహాయక కార్యక్రమాల్లో శ్రమిస్తున్నారు. Nepal army, armed police force, Nepal police సంయుక్తంగా 57 మందిని రక్షించారు. వీరిలో 4 భారతీయులు ఉన్నారు, ఒక చైనీస్ కూడా ఉన్నారు.
హెలికాప్టర్ సహాయంతో 150 మందిని పైగా, వీరిలో 127 మంది విదేశీయులు కూడా ఉన్నారు. వీళ్ళందరినీ కాఠ్మాండూకి తరలించారు. అయితే అధిక నీటి మట్టం అలాగే బ్యాడ్ వెదర్ వల్ల రెస్క్యూ ఆపరేషన్స్ కి అడ్డంకులు ఎదురవుతున్నాయి. ఒక వ్యక్తి ఏఎన్ఐతో మాట్లాడుతూ, నేను నది ఒడ్డున చిక్కుకున్నాను, నా స్నేహితులను హెచ్చరించాను, కానీ వరద వారిని తీసుకెళ్లిపోయింది. నేను ఎత్తైన ప్రాంతానికి వెళ్ళటం వల్ల బ్రతికి బయటపడ్డాను అని బ్రతికిన వారిలో ఒకరైనటువంటి రామ్ బహదూర్ తారు ఏఎన్ఐకి చెప్పారు. రెస్క్యూ టీంలు త్రిశూలి, నారాయణి నదుల ఒడ్డున రసువా నుండి నువాకోట్, దాడింగి, చిట్వాన్, నవాల్పరాసి జిల్లాల వరకు గాలిస్తున్నాయి. Assistant sub inspector Lal Bahadur Shrestha అనే పోలీస్ అధికారి శవం చిట్వాన్లో లభించింది. మితేరి బ్రిడ్జ్ ధ్వంసం వల్ల చైనా నేపాల్ మధ్య ట్రేడ్ పూర్తిగా స్తంభించిపోయింది. వస్తువులని ఇప్పుడు ఇండియా ద్వారా రవాణా చేయాల్సి వస్తుంది. దీనివల్ల సమయం, ఖర్చు కూడా పెరుగుతాయి. Nepal Trans Himalayan Border Commerce Association senior vice president Ganga Bahadur Ghimire ప్రకారం దెబ్బతిన్న వస్తువులు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ విలువ బిలియన్ల రూపాయల్లో ఉండొచ్చు అని చెప్తున్నారు. 40 to 50 electric vehicles, 17 Apple containers, 20 to 25 footwear, electronic కంటైనర్లు నీటిలో కొట్టుకుపోయాయి. రీసెంట్గానే 2024 సెప్టెంబర్లో నేపాల్లో వరదలు వచ్చిన విషయం మీ అందరికీ తెలిసిందే. అప్పుడు 44 డిస్ట్రిక్ట్స్లో 215 మెంబర్స్ మరణించారు. ఈ రెండు ఘటనలు నేపాల్లో క్లైమేట్ చేంజ్ వల్ల పెరిగిన విపత్తుల తీవ్రతను కళ్లకు కట్టినట్లుగా చూపిస్తున్నాయి. ప్రధానమంత్రి కేపీ శర్మ ఒలి రసువా ప్రాంతాన్ని హెలికాప్టర్లో సందర్శించి రెస్క్యూ, రిలీఫ్ ఆపరేషన్స్ సమన్వయం చేశారు. మరణించిన వారి కుటుంబాలకి 2 లక్షల నేపాలీ రూపాయల పరిహారం ప్రకటించారు. మేము యుద్ధ ప్రాతిపదికన రెస్క్యూ ఆపరేషన్స్ చేస్తున్నామని ఓలీ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. Home minister Ramesh Lekhak, finance minister Bishnu Paudel, అలాగే చైనీస్ అంబాసిడర్ చెన్ సాంగ్ కూడా ప్రధానమంత్రితో పాటున్నారు. త్రిశూలి నది ఒడ్డున నివసిస్తున్న వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించాలని అధికారులకు సూచించారు. ఎందుకంటే అక్కడ కూడా వరద ప్రమాదం ఉంది. నేపాల్లో ఫ్లడ్ ఫోర్కాస్టింగ్ డివిజన్ ఈ వరద గురించి ముందస్తు సమాచారం అందలేదని, చైనాతో రియల్ టైమ్ డేటాని షేరింగ్ మెకానిజం లేకపోవటం వల్లే ఈ విపత్తు తీవ్రతని పెంచిందని తెలిపింది. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలను నివారించటానికి రెండు దేశాలు సహకారం ఇచ్చిపుచ్చుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు.